నమస్తే, welcome to Aadhan. నేను మీ ప్రసాద్. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు కాదు, ఆయన వారాహి యాత్ర మొదలుకున్నప్పటి నుంచి కూడా 30,000 మంది యువతులు అదృశ్యమయ్యారు, మహిళలు అదృశ్యమయ్యారు. వాలంటీర్ వ్యవస్థ డేటా కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా సరే ప్రభుత్వం అనేది బాధ్యత. మరి అంతమంది మిస్ అవుతున్నా కానీ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు అని చెప్పేసి అప్పటి ప్రభుత్వం పైన, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన జనసేన అధినేత తీవ్రమైన విమర్శలు చేశారు. ఈ క్రమంలో ఏదైతే కొత్తగా కూటమి అధికారంలోకి వచ్చింది, మరి పవన్ కళ్యాణ్ గారేమో డిప్యూటీ సీఎంగా ఉన్నారు. మరి ఆ 30,000 మంది యువతుల భవిష్యత్తు ఏంటి, అసలు నిజంగానే మిస్ అయ్యారా, అసలు ఏం జరిగింది అనే అంశాలను మనతో పంచుకోవడానికి రాజకీయ విశ్లేషకులు Chandu Srinivas గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
శ్రీనివాస్ గారు, పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారి పైన విమర్శలు చేస్తూ, ఇన్ని వేల మంది మహిళలు అదృశ్యమయ్యారు, కేవలం మీ అసమర్థతే అని చెప్పేసి పదే పదే అన్నారు. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అధికారంలో ఉన్నారు, మరి ఏ మేరకు ఆ విధంగా ఆ మహిళల్ని వెనక్కి తీసుకురాగలుగుతారంటారు?
డెఫినెట్గా అండి, కేంద్ర సపోర్ట్ ఉంటుంది, రాష్ట్రంలో వీళ్ళే ఉన్నారు, కేంద్రంలో ఇదే ప్రభుత్వం.
అవును.
కాబట్టి డెఫినెట్గా అంటే నిమ్మకు నీరెత్తినట్టుగా గత ప్రభుత్వంలో ఉన్నది. ఎందుకంటే 9 మాసాల క్రితం ఒక చిన్న ఎగ్జాంపుల్ నిన్న ఇటీవల జరిగిన పరిణామం మీకు తెలిసిన అంశమే. 9 మాసాలు ఒక తల్లి ఆవేదన పడి మాచవరం పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే గత ప్రభుత్వం పట్టించుకోలే.
శివకుమారి అనే మహిళ, భీమవరం ఆవిడ.
వాళ్ళ కూతురు తేజస్విని, అంజాద్ అనే వ్యక్తి ఒక ముస్లిం కురవాడు హోటల్ మేనేజ్మెంట్ కోర్సులు పూర్తి చదువుతూ ఉంటే ఆ అమ్మాయిని మభ్యపెట్టి తీసుకెళ్ళిపోయాడు సార్.
అవును. అవును.
ఎక్కడ కేరళ తీసుకెళ్ళాడు, తర్వాత చెన్నై, బెంగళూరు, ఢిల్లీ, తర్వాత జమ్మూకి తీసుకెళ్ళాడు, నార్త్కి వెళ్ళిపోయాడు.
సౌత్ అంతా అయిన తర్వాత నార్త్కి వెళ్ళిపోయారు వాళ్ళు.
అంటే ఆ పిల్లని బానిసలాగా పనులు చేపిస్తా, హోటల్లో ఆటల్లో తిప్పుతా, అతను కనీసం కమ్యూనికేషన్ లేకుండా.
ఫోన్ మాట్లాడే స్కోప్ కూడా లేకుండా చేశారంట.
ఇదొక కేసే కాదు, ఇంతకుముందు గతంలో కూడా ఒక అమ్మాయిని అట్లా చేశాడు అంజద్.
ఆహా, అతను ప్రీవియస్ రికార్డు కూడా ఇదే.
దీని వెనక ప్రీవియస్ రికార్డు కూడా పోలీసులే చెప్తున్నమాట.
ఆహా.
అంటే మరి గత 9 మాసాలు ఆమె ఒక తల్లి ఆవేదన పడి కంప్లైంట్ ఇస్తే ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టుంది? సాక్షాత్తు హోమ్ మినిస్టర్ వనిత గారు ఏమైపోయారు? కూతవేటి దూడలో తాడేపల్లి దగ్గర ఉన్న ముఖ్యమంత్రి గారు ఎందుకు ఒక మహిళ ఆవేదనని తీసుకోలేదండి?
అవును
మరి పవన్ కళ్యాణే వాళ్ళని చూసి ఆమెను తీసుకొని ఇమ్మీడియట్గా చేస్తే అక్కడ రామకృష్ణ కమిషనర్ లాంటి వాళ్ళు సమర్థవంతమైన ఉన్నారు.
అవును.
ఇమ్మీడియట్గా స్పందిస్తే ఎక్కడున్నాడో ట్రేస్ అవుట్ చేసి ఇన్స్టాలో లొకేషన్ అమ్మాయి ద్వారా ట్రేస్ అవుట్ చేసుకొని వీళ్ళు వెళ్ళి బృందాలు వెళ్ళి పట్టుకున్నారంటే ఎవరు ఆడకూతురు ఊరుకునే ఉన్నారనండి?
ఇక్కడ విచిత్రం ఏంటి అంటే ఇదే పోలీస్ శాఖ కదా గత ప్రభుత్వ హయాంలో కూడా ఉంది, కొత్తగా వచ్చిన పోలీసులు ఏం కాదు, కొత్తగా ఏం ట్రైన్ అయిన వాళ్ళు కాదు.
కొత్తకొచ్చిన ఏం కాలేదు, కాదు
అంటే ఎక్కడ తేడా ఉంది? నాయకుడిలో ఉన్న ఇది అనమాట.
అలసత్వం. ఆయన ఒకటే అన్నాడు సార్, వైసీపీ నాయకులు కూడా దీంట్లో ఉన్నారు, ఆడపిల్లలు ఒంటరి మహిళలు కూడా ఎంతమంది ఉన్నారు, ప్రతి 50 మందికి ఒక వాలంటీర్ ఉన్నారు. వాలంటీర్ వ్యవస్థ నేను తప్పుపడతల్లా, వాలంటీర్ మాటను కొంతమంది అకృత్యాలు చేసేవాళ్ళు ఉన్నారు. వైసీపీ నాయకులు వాళ్ళ ద్వారా ఒంటరి మహిళలు ఎవరున్నారో ట్రేస్ అవుట్ చేసి వల వేసి లవ్ అని చెప్పేసి కొంతమందిని వాళ్ళ ఒంటరి మహిళల్ని చేసుకొని రాష్ట్ర సరిహద్దులు దాటిస్తున్నారు, ఇది పెద్ద స్కామ్గా ఉంది, మహిళకి రక్షణ లేకపోతే ఎలా, ఇది నాకు సెంట్రల్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ అని చెప్పాడు. ఆయన మీద అనేక రకాలుగా అన్నారు కదా,
అవును, అది ఎన్సీఆర్బి రిపోర్ట్ ప్రకారంగానే ఆయన చెప్పింది.
అన్నాడు, అది అన్నాడు, పార్లమెంట్లో చర్చ జరిగింది వాస్తవం.
అవును,
మరి ఎందుకు దాని మీద ఒక్కటి శ్వేతపత్రం కానీ హోమ్ మినిస్టర్ ఒక మీటింగ్ కానీ పెట్టలేదండి?
అసలు రెస్పాండ్ అవ్వలేదు కదా దాని మీద.
రెస్పాండ్ అవ్వరు. ఇప్పుడు వాలంటీర్ మాటన 78-80 సంవత్సరాల ముసలామెని ఆమె దగ్గర నగల కోసం వాలంటీర్ ఇంట్లో అద్దెకుండి విశాఖపట్నంలో చంపేశారు సార్.
అవునవును, వైజాగ్లోనే కదా. అవును అవును
అది తప్పు కాదా? వాలంటీర్ మాట ఎర్రచందనం స్మగ్లర్స్ కూడా బయటపడితే తప్పు కాదా?
అవును
అమ్మాయిల్ని తీసుకుని వెళ్ళిపోతుంటే తప్పు కాదా? కిడ్నాప్ చేస్తుంటే తప్పు కాదా? హత్యలు చేస్తుంటే తప్పు కాదా? ప్రశ్నించడమే తప్ప. ఆ వ్యక్తి ఆ రోజు ప్రశ్నించాడు.
అవును.
కాకినాడ పోర్టులో బియ్యం గురించి ప్రశ్నించిన, మహిళ గురించి చేసిన
ఆయన ఏ పాయింట్ అయితే రేస్ చేశారో అవన్నీ కూడా వాస్తవమే అనడానికి ఇప్పుడు కనిపిస్తూ ఉంది.
కనపడుతుంది కదా
సాధారణంగా నేను కూడా అప్పుడు ఇదేంటి పవన్ కళ్యాణ్ గారు ఎలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అనుకుంటే ఊరి అవన్నీ వాస్తవాలే అన్నట్లుగా ఇప్పుడు ఉంది.
అనుకున్నాం.
ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడు ఫీల్డ్ ఆపరేషన్ చేసి ఏజెన్సీ అని చెప్పేసి ఎఫ్ఓ ఇక్కడ, అవును, నానక్రామ్గూడలో.
కరెక్ట్, నానక్రామగూడలో హైదరాబాద్లో ఉంది. 4 కోట్ల మంది భవిష్యత్తు ఫీల్డ్ ఆపరేషన్ ఏజెన్సీ ఎవరో మొన్న ఈ మధ్య అరెస్ట్ అయ్యాడు కదా ఒక అతను, భారత పిఏ.
అదే అంటున్నాను. ఇప్పుడు యాక్చువల్గా ఏంటి అంటే అతని పేరు ఏదో రెడ్డి అని ఉంటుంది.
అవును, భారతి గారి పిఏ, ఇష్టం వచ్చినట్టు పోస్టింగ్లు
వర్రే ఏదో వర్రెడ్డి వర్రెడ్డి మర్రెడ్డి ఏదో ఉంటుంది.
ఉన్నాడు. ఆయన అరెస్ట్ చేశారు.
సో
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ గురించి, పవన్ ఫ్యామిలీ గురించి వ్యక్తిగతంగా దూషించే వ్యక్తి, దారుణంగా చేశాడు.
కరెక్ట్, బాగా దారుణంగా చాలా అసభ్యకరమైన పదజాలంతో. సో అయితే ఇప్పుడు ఆ ఎఫ్ఓఏ సంస్థ పైన ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఆరోపణ చేశారో, జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా చేశారని, మరి ఇప్పుడు ఆ ఎఫ్ఓఏ సంస్థ పరిస్థితి ఏంటి? దానిపైన ఏమైనా సరే చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయా?
డెఫినెట్గా చర్యలు తీసుకోవాలండి. ఎందుకంటే ఆరోపించిన వాళ్ళు దానికి అధికారంలో ఉన్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్లో భవిష్యత్తు జస్టిస్ దేవానంద్ అని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి చెప్పాడండి, వాలంటీర్ వ్యవస్థకు చట్టబద్ధత లేదన్నాడు. మరి అదే కదా ప్రశ్నించింది పవన్ కళ్యాణ్ గారు.
అవును.
ఆయన అనేక మాటలు అన్నారు కదా. ఇప్పుడు ఫీల్డ్ ఆపరేషన్ ఏజెన్సీ ప్రతి 50 మంది రహస్య సమాచారాన్ని నానక్రామగూడలో భద్రపరచడం ఏంది? 4 కోట్ల మంది భవిష్యత్తు, దాని మీద కూడా సమగ్ర ఎంక్వైరీ చేయాలి.
అవును.
దాని వెనక ఎవరున్నా ఎంత పెద్ద తలకాయలైనా అరెస్ట్ చేయాలి. ఇకపోతే ఈ తేజస్విని కిడ్నాప్ అని ఒక ఉదాహరణగా తీసుకొని ఈ ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో ఇది వీళ్ళు ట్రాప్ చేయడానికి కొంతమంది హ్యూమన్ ట్రాఫిక్ చేయడానికి ఒకళ్ళు అలవాటు పడి ఉంటారు. వీడు అంజాద్ అనేవాడు గతంలో కూడా చేశాడంటే ఈ నేర చరిత్ర. మరి పోలీసులు కఠినంగా శిక్షిస్తే వీడు రెండోసారి ఇది కాదు కదా.
అవును,
ఆ రోజు అన్న అధికారం ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, కఠినంగా శిక్షిస్తే వీడు చేయడు కదా, తీసుకోవాలా.
సరైన యాక్షన్ తీసుకోవాలి అది అప్పుడు.
ఇకేంటంటే వాళ్ళు కూడా భవిష్యత్తు 18 సంవత్సరాలు 20 సంవత్సరాలు కష్టపడి తల్లిదండ్రులు చదివిస్తారు.
అవును
వాళ్ళ గర్భకోశం కాకూడదు. వ్యామోహంలో పడి వాళ్ళు లవ్ ట్రాప్లో ఇది చేసేస్తే వాళ్ళ మాటని బయటపోతే ఇప్పుడు జీవితం 9 నెలలు నరకం అనిపించింది కదండి.
అవును.
వాళ్ళ తల్లిదండ్రులు ఏమైపోవాలి ఇప్పుడు? వాడు అటువంటి వాళ్ళు అలవాటు పడినాడు, అట్లా చేస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు ఏంటి, మన వాళ్ళు ఎవరు, మనం ఏంటి అనేది కూడా ఈ ఆడపిల్లలు కూడా తెలుసుకోవాలి.
అవును.
మీరన్నట్టు ఫీల్డ్ ఆపరేషన్స్ సమగ్ర విచారణ చేయాలా. తర్వాత ఈ 30,000 మంది ఆడపిల్లలు ఎక్కడైతే ఏ జిల్లాల నుంచి ఎక్కువగా, ఉత్తరాంధ్ర నుంచి ఎక్కువగా వెళ్ళారని చెప్పి అంటారు. ఎక్కడ ఏ జిల్లా నుంచి వెళ్ళినా వీళ్ళు ఎక్కడ వెళ్ళారు? కొంతమంది లవ్ అఫైర్స్ ఉండి వెళ్ళొచ్చు, వాళ్ళ మాయలో పడి, వాళ్ళ ట్రాప్లో పడి. వీళ్ళు ఇన్స్టాలు, ఈ ఫేస్బుక్లో ఈ మధ్య ఏంటంటే వెస్ట్రన్ కల్చర్ ఎక్కువైపోతుంది సార్.
అవును. ఈ సోషల్ మీడియా యూజ్ చేసుకుని
సోషల్ మీడియా వెళ్ళిపోయి నిజమే అని చెప్పి నమ్ముకుని ఆ ప్రేమ అనే ఇదిలో బ్లైండ్గా వెళ్ళిపోతున్నారు.
గుడ్డిగా బ్లైండ్గా వెళ్ళిపోతున్నారు అంతే.
వాళ్ళు కూడా తెలుసుకోవాలి తల్లిదండ్రులు మనల్ని ఎంత కష్టపడి పెంచుతారు అనే ఉద్దేశం.
అవును.
ఈ రోజున పవన్ కళ్యాణ్ గారిలో నిజాయితీ గల వ్యక్తి ఉన్నాడు కాబట్టి ఆ తల్లి ఆవేదన, ఈ రోజున బిడ్డ ఎక్కడున్నా చంపేసేవాడు నా బిడ్డని తల్లికి
నవమాసాలు మోసిన తల్లికి 9 ఏళ్ళు దూరం అయితే 9 రోజుల్లో దగ్గర చేశారు.
9 రోజుల దగ్గర చేశారు. దాని చరిత్రలో నిలిచిపోడండి.
అవును.
ఆమె తల్లి కూడా అంటుంది ప్రెస్ మీట్లో, నేను ఎప్పుడు జీవితంలో నాకు చేతులెత్తి నమస్కారం పెడతానండి పవన్ కళ్యాణ్ గారు, తన వెనక ఒక మనిషిని పెట్టి కేకే అనే వ్యక్తిని ఎమ్మటే ఫాలోఅప్ చేస్తారు, చివరి దొరికే వరకు కూడా అమ్మాయి ఎలా ఉందని చెప్పి విచారించారంటే ఎంత కేర్ తీసుకుంటాడండి.
అంతే కదా మరి. అవును.
ఇటువంటి వ్యక్తులు ఈ పరిపాలనలో ఈ
ప్రత్యక్షంగానే ఆయన చెప్పారు కదా మొన్న పిఠాపురం సభలో, ప్రతి నైట్ కూడా ఆవేదన చెందుతా ఉన్నాను నేను, దేవుడు ఏం జరగకూడదు, సేఫ్గా రావాలి అనేది అని చెప్పేసి అన్నారు కదా.
సభలో చెప్పాడు, దేవుడికి ప్రార్థిస్తున్నాను అన్నాడు, ఆ తల్లి గర్భకోశం అనుభవిస్తుందని. ఎంత దారుణం సార్. ఒక ఆడపిల్ల ఎవరండి పెంచింది? తల్లిదండ్రులండి. లవ్ ట్రాప్లో వేసి ఇంతకుముందు గత చరిత్ర కూడా వాడిది అంజాద్ అనేది ఇదే. ఇటువంటి వ్యక్తుల్ని ఏ రాజకీయ నాయకులు సపోర్ట్ లేకపోతే వాడు ఆడిందే ఆట పాడిందే పాటగా జరుగుతుందండి.
అవును.
ఇటువంటి సెక్షన్లు కఠినంగా జూలై 1 నుంచి వచ్చినాయండి. ఇటువంటి వ్యక్తులను అప్పటికప్పుడు ఉరితీయాలి సార్ ఈ చట్టాలు. కాబట్టి గత ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా ఆడపిల్లల రక్షణ కల్పించాల్సిన బాధ్యత. అర్ధరాత్రి ఆడపిల్ల ఎప్పుడైతే ఒంటరిగా వెళ్తుందో నిజమైన స్వతంత్రం అని మహాత్మా గాంధీ గారు చెప్పారు.
అవును.
అది ఉందా గత 5 సంవత్సరాల్లో?
పగలే లేదు, రాత్రి దాకా వెళ్ళారు మీరు.
మరి పరిస్థితి ఎంత కదండి. పగలపూట డోర్ డెలివరీ చేస్తేనే కానీ మనం ఏం చేస్తున్నాం, వాళ్ళని స్వాగతం పలుకుతుంది మనకు తెలిసిన అంశమే.
అవును.
ఏదైనా కానీ సరే, ఇది 14 సంవత్సరాల పిల్లోడు తన అక్కని ర్యాగింగ్ చేస్తుంటే బాపట్లో
మీకు తాజాగా ఇంకొకటి ఎగ్జాంపుల్ చెప్తాను, sorry for interrupting. Kodumur MLA, మాజీ ఎమ్మెల్యే, కోడుమూరు మాజీ ఎమ్మెల్యే సుధాకర్, కోడుమూరు సుధాకర్ వీడియో రావటం కాదండి, ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్గా ఫ్లాష్ న్యూస్ నిన్న సాయంత్రమే వచ్చింది.
రమేష్ ఏదో పేరుంది, సుధాకర్ ఆ వీడియో వచ్చింది.
ఆమె రిపోర్ట్ ఇచ్చింది ఏంటంటే 3 years నుంచి లైంగిక వేధింపులట ఆవిడ పైన. 3 years నుంచి, 3 years నుంచి లైంగిక వేధింపులు.
దారుణం కదండి.
ఆ తల్లిదండ్రులు ఇంట్లో పనిచేస్తారంట ఎమ్మెల్యే గారింట్లో. సో ఆ తల్లిదండ్రులు వెళ్ళని టైంలో ఈ అమ్మాయి వెళ్తే, ఆ భార్య లేని టైంలో ఈ మీద ఇట్లా లైంగిక దాడి. ఆ పిల్ల మైనరు.
ఎంత దారుణం అండి
ఆ పిల్లకి అప్పుడు ఒకరోజు ప్లాన్డ్గా ఫోన్ రికార్డింగ్ పెట్టి రిలీజ్ చేసింది. అది ఎవరు రిలీజ్ చేశారు అనేది ఎలక్షన్స్ రోజు సాయంత్రం వచ్చింది బయటికి వీడియో. అది ఎవరు రిలీజ్ చేశారు అనేది బయటికి రాలా. ఇప్పుడు దాన్ని ట్రేస్ అవుట్ చేసే లోపల ఆమె ఇప్పుడు గవర్నమెంట్ మారింది కదా అని చెప్పేసి ఇప్పుడు ఎక్స్పోజ్ అయ్యి బయటకు వచ్చింది అది విషయం.
సార్. ఇప్పుడు పోక్సో చట్టం పెట్టాలి.
ఫోక్స్ చట్టం కింద కేసు పెట్టారు. మరి దానికి ఎంత తీవ్ర.
ఎమ్మెల్యేలు, ఇటువంటి ఎమ్మెల్యేలు 151 మంది ఎంతమంది ఉన్నారో. ఒక ఆయన అరగంట అంటాడు, మనకు తెలిసిన విషయం వీడియోలు ఒక ఆయన పావు గంట అంటాడు, వీళ్ళ ఒక ఆయన అయితే ఎంపీ ఏం చేసాడో తెలుసు, గోరంట్ల మాధవ్ లాంటి వాళ్ళు పార్లమెంట్ సాక్షిగా. ఇటువంటి వ్యక్తులకి ఇంత విశృంఖలంగా ఒక ఎమ్మెల్సీ,
ఒక ఎమ్మెల్సీ, ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే, ఒక మంత్రి, వీళ్ళందరూ
పేర్లు పెట్టుకోవడానికి, పేర్లు చెప్పడానికి ఇదిగా ఉంది సార్. వీళ్ళందరూ కలిసి పవన్ కళ్యాణ్ తిడతారు మళ్ళీ నిజాయితీగా పోరాడే వ్యక్తి గురించి.
మరి అంతే కదా,
ఎవరు పోరాడకూడదు.
<chuckles> వాళ్ళకి కూడా.
ఇంత అకృత్యాలు సార్. ఎవరు కోడుమూరు ఎమ్మెల్యేనా, ఇంకొక ఎమ్మెల్యేనా, ఎవరైనా చట్టం దృష్టిలో ఒకటే. ఆ పిల్లకి న్యాయం జరగాల. ఆ పిల్లని ఎంత నరకం అనిపించుంటుంది 3 సంవత్సరాల నుంచి, ఎంత దారుణం అండి.
అవును. 3 సంవత్సరాలు.
అంటే ఈ ప్రభుత్వం మీరు చేసేది ఇదా? మీరు ఇచ్చింది మ్యాండేటరీ ఇచ్చి 151 సీట్లు ఇచ్చింది, మీరు ఆడిందే పాట, ఆడిందే ఆట, పాడిందే పాటగా చేయటానికండి.
అంటే వీళ్ళు ఎట్లాంటి ఆస్పిరెంట్స్ని సెలెక్ట్ చేసుకున్నారు చూడండి.
కరెక్టే, అది కూడా కరెక్టే.
ఆ సెలక్షన్ ముందు ఆస్పిరెంట్ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేయాలి కదా, ఏం జరుగుతుంది ఏంటి బ్యాక్గ్రౌండ్ అతను ఏంటి.
అవును, మీరు భలేవాళ్ళు సార్ ప్రసాద్ గారు, కుక్కను పెట్టినా గెలుస్తుంది అని చెప్పేసి ఆయన అంటే జగన్మోహన్ రెడ్డి గారు
అన్నారులేండి. ఇప్పుడు అంటే కుక్కలు అని చెప్పేసి వీధి కుక్కలు అయ్యి అన్నట్టుగా చెప్తే ఇంకా ఏం చెప్తాం దానికి.
ఇప్పుడు ఎట్లా అయింది చివరికి ఆ 11 మందిలో కూడా
ఇప్పుడు పార్టీ అబాస్పాలు అయిపోలే, సరైన క్యాండిడేట్ని పెట్టుకుంటే ఇప్పుడు ఎట్లా ఎవరైనా గెలుస్తారు.
అయిపోలా.
అదేదో మంచి వాళ్ళని పెట్టుకున్నారు అనుకోండి. ఇప్పుడు అది వైసీపీలో కూడా కొంతమంది మంచోళ్ళు ఉన్నారు.
మీకు 40% వచ్చింది.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్వర్గీయ గౌతమ్ రెడ్డి గారు ఉన్నారు.
ఉంటారు ఉంటారు, అవును, ఆయన అసలు మంచి.
ఎంత ఆనెస్ట్గా ఉంటారు ఆయన. పాపం దురదృష్టవశాత్తు ప్రాణాలు కోల్పోయారు కానీ.
అవునండి.
సో అట్లా చాలామంది ఉన్నారు. కానీ కొంతమంది ఇలా ఉంటారు. కొంచెం చూసి ఏ పార్టీలో అయినా సరే, అది టీడీపీ అయినా జనసేన అయినా, ముందు వాళ్ళని క్రాస్ చెక్ చేసుకుని తీసుకుంటే ఉపయోగం జరగకుండా.
ఇలాంటి సంఘ
ఇప్పుడు ప్రజాసేవ కోసం తీసుకుంటుంటే వాళ్ళని ప్రజలను భక్షించేలాగా ఉంటే ఎట్లా అది.
ప్రజల్లే భక్షించే పరిస్థితి ఉండకూడదండి. అది ఎవరైనా ఒకటే, ఇటువంటి వ్యక్తులు చట్టం దృష్టిలో కఠిన శిక్ష పడాల్సింది.
ఆ ఫోక్స్ చట్టం అని పెట్టారండి ఇప్పుడు ఆ కోడుమూరు ఎమ్మెల్యే పైన, ఎట్లా ఉంటుంది అది?
పోక్సో చట్టం అంటే ఇమీడియట్గా అరెస్ట్ చేస్తారండి. ఆమెకి ఇప్పుడు ఒకవేళ ఎస్సీ ఎస్టీ ఉంటే ఆ యాక్ట్ కూడా ఇంప్లిమెంట్ అవుతుంది, నాన్ బెయిలబుల్ సెక్షన్స్ ఇంక్లూడ్ చేయొద్దు. ఒక మహిళని, ఆడపిల్లని మైనర్ ఇది చేస్తే చాలా నేరం అది. డెఫినెట్గా అతను అరెస్ట్ చేయాలి. డెఫినెట్ ఎనిమిది చేశారు.
అరెస్ట్ చేశారు, లాయర్ గారి ముందు ప్రొడ్యూస్ చేశారు.
అరెస్ట్ చేయటమే కాకుండా బెయిల్ కూడా ఇవ్వరు. ముందు ఇమీడియట్గా రిమాండ్ చేయటం, దాని మీద ఛార్జ్ షీట్ ఇవ్వటం. గత 3 సంవత్సరాలు ఆమె ఎంత మానసికంగా క్షోభ అనిపించిందో ఒక లేడీ జడ్జి దగ్గరే ఆమె రికార్డు నమోదు చేస్తారు.
ఓకే.
ఆమె ఎక్కడెక్కడ జరిగింది అవి బయటికి తెలియాల్సిన అవసరం లేదు. జడ్జి గారు ముందు చెప్తే చాలు, రికార్డు చేస్తే అది ఎవిడెన్స్ అనేది ఆ కేసు తెలియదాకా ఉంటుంది.
ఓకే.
అతను తప్పించుకోలేడు దాని నుంచి. రాజీ కుదుర్చుకోవడం తప్పితే అసలు దాని నుంచి అసలు పోక్సో చట్టం చాలా కఠినంగా ఉంటుంది. ఆ మహిళని బెదిరించి లొంగ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయటం, బలాత్కారం చేయటం, తల్లిదండ్రులు చంపుతారని బెదిరించడం, ఇవన్నీ చెప్పుంటుంది అమ్మాయి డెఫినెట్గా. ఎందుకంటే అధికారంలో ఉన్నారు కాబట్టి ఏం చెప్పలేని నలిగిపోతుంది వాళ్ళ అమ్మ నాన్న అక్కడ పని చేస్తున్నారు కాబట్టి.
అవును. అవును.
ఇప్పుడు అధికారం పోయింది కాబట్టి ఇప్పుడు ఎక్కడ దాకా ఎందుకు సార్? సుగాలి ప్రీతి అనే అమ్మాయిని ఇంతవరకు తెలియదు సార్. రాజకీయ మాటన ఒక వికలాంగురాలి కూతుర్ని ఎంతమంది పాడు చేసి అది ఎవరు చెప్పారు, ఎవరు సమాజానికి తెలియజేసింది?
అవును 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 అవును. అది కూడా పవన్ కళ్యాణ్ గారే కదా.
పవన్ కళ్యాణే. మరి నాయకులంతా ఏమైపోయారు సార్ ఇక్కడ? ఇది కాదు సార్. ఇది ఆయన గుండె తరుక్కుపోతుంది. ప్రతిరోజు నేను ఆ బిడ్డ వచ్చేదాకా, తేజస్విని 9 రోజులు జమ్మూ నుంచి వచ్చేదాకా నేను నాకు దేవుని ప్రార్థించానంటే తన బిడ్డగా భావించాడు కాబట్టి.
అవును అవును
ఇలాంటి జరగకూడదు సార్. ఎవరు ఏ ప్రభుత్వాలు ఉన్నా మీరు ఇచ్చేది పరిపాలన ప్రభుత్వం ప్రజలు 5 సంవత్సరాలే, 5 సంవత్సరాలు మాజీలు అయిపోవాల్సిందే.
అవును.
ప్రజలు మిమ్మల్ని పరిపాలన బాగుంటే మళ్ళీ ఇస్తారు 5 సంవత్సరాలు, లేకపోతే పరిస్థితి ఏంటి?
అంతే.
ఎక్కడున్నారు ఇప్పుడు? ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయి ఇంట్లో నుంచి బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నారు.
అవును.
ఇది మంచి పద్ధతి కాదు.
రైట్ అండి, thank you so much.